ఆయన ఇప్పుడే మూవీ చూశాను. ఈసారైనా అంటే ఈసారి కాదన్నా ఈసారే వచ్చింది మూవీ. ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టేసిందని చెప్పుకోవచ్చు. చాలా మంచి మూవీ అన్న. అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అసలు అవ్వాలనుకున్న వాళ్ళు అండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోయిన వాళ్ళు కూడా చూడాల్సిన మూవీ అన్న. చాలా అంటే చాలా బాగుంది. హీరో గారు విప్లవ్ గారు అనుకుంటా ఆయన పేరు. అసలు ఆయన స్టోరీ కావచ్చు, ఆయన డైరెక్షన్ కావచ్చు, ఆయన పర్ఫార్మెన్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. అండ్ సాంగ్స్ అన్న, రెండు రొమాంటిక్ అండ్ మెలోడీ సాంగ్స్ ఉంటాయి అన్న, అవైతే చాలా అంటే చాలా కనెక్ట్ అవుతుంది ప్రతి ఒక్కరికి. సో ఏదో రొమాన్స్ చేసి ఇక్కడ గుద్దితే అక్కడ పడాలి ఇలాంటి సినిమాలు కాకుండా ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాతో వచ్చారన్న. సో అది బాగా నచ్చింది నాకు. సో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతోటి చూడాల్సిన సినిమా అన్న. ఎలాంటి వల్గారిటీ లేకుండా మంచి సినిమా అన్న. ఈ వారంలో ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, బట్ ఇది one of the biggest blockbuster అవుతుందని నేను నమ్ముతున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఎవరికైనా ఇప్పుడు ఆడవాళ్ళకు గాజులు అంటే ఇష్టం అన్న, మొగుళ్ళకు మందు అంటే ఇష్టం, కానీ నాలాంటి సినిమా పిచ్చోళ్ళకు ఇలాంటి మంచి సినిమాలు వస్తేనే ఇష్టం అన్న. సో ప్రతి ఒక్కరు చూడన్న, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సో హీరో గారు హ్యాట్స్ ఆఫ్ అన్న, ఇంత మంచి సినిమా తీసుకొచ్చినందుకు thank you, thank you so much అన్న.
యా, ఈసారైనా సినిమా చూడండి, చాలా బాగుంది. బేసిక్గా ఇప్పుడు పల్లెటూరి వాతావరణంలో ఒక మంచి లవ్ను చక్కగా, చాలా చక్కగా చూపించారు. మ్యూజిక్ కానీ ఇన్స్పిరేషనల్ సాంగ్స్ చాలా బాగున్నాయి. అమ్మాయి అయితే చాలా చక్కగా తన్ని వెనకాల ఉండి సపోర్ట్ చేసే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలామంది job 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 job, but government జాబ్కు పల్లెటూరులో ఉన్నటువంటి క్రేజే వేరండి. హైదరాబాద్లో అయితే సాఫ్ట్వేర్ ఇంకోటి ఇంకోటి అంటారు, బట్ పల్లెటూరులో మాత్రం ఏ 80% గవర్నమెంట్ జాబ్ ఉన్న అబ్బాయికి మాత్రం పిల్లని వాళ్ళని అందరూ అనుకుంటారు. అలాంటి సినిమా చాలా చక్కగా తీశారు. బట్ అమ్మాయి సపోర్ట్ వల్ల తను సాధించేటువంటి ఆ స్ట్రగుల్స్ కానీ తను ఏం అనేది చేరుకుంటాడు చూడండి, అది చాలా చక్కగా అనిపించింది. Simply super. ఈసారైనా మీరు తప్పకుండా ఈ సినిమా చూస్తారని.
సినిమా అయితే బాగుంది, అందరు చూడండి. హీరో హీరోయిన్ యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి హీరో డైరెక్షన్ కానించి ఎడిటింగ్ కానించి ప్రొడక్షన్ కానించి అన్ని డైరెక్టర్ చూసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయినట్టు స్క్రీన్ ప్లేలో అనిపించింది. కాకపోతే కొత్త టాలెంట్ ఎంకరేజ్ చేయండి, ఇలాంటి వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని సినిమాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Ee Saraina movie చాలా బాగుంది. కథ, screen play, direction, writer, producer కూడా హీరో అవ్వడం, హీరో కూడా ఆయనే. చాలా అద్భుతంగా తీశారు. కాకపోతే చిన్న చిన్న మైనస్ పాయింట్లు ఉన్నా కూడా జనాలను అయితే ఆకట్టుకుంది. సీట్లో నుంచి లేకుండా జనాలు చాలా జాగ్రత్తగా, అంటే ఒక పల్లెటూరు వాతావరణంలో ఈ మధ్యకాలంలో సినిమాలు అయితే రావట్లేదు. సో ఈ సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంది. అటు హీరోతో పాటు హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు కూడా చాలా బాగా చేశారు. అండ్ హీరో చిన్నప్పుడు క్యారెక్టర్ కూడా మన సలార్ మూవీలో చూస్తుంటాం పిల్లోడిని. సో అతను కూడా చాలా బాగా చేయడం జరిగింది. ఆ సినిమా అయితే బాగుంది.
Ee Saraina movie చాలా బాగుందండి. సో విలేజ్ బ్యాక్డ్రాప్లో సినిమా చేయడం జరిగింది. చాలా చాలా అంటే బాగుంది. నేను కూడా ఇప్పుడే చూసొచ్చాను.
Government jobs, government employees, job చేస్తున్న వాళ్ళు, సో స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది సినిమాలో చూపించడం జరిగింది. బాగుంది సినిమా, అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడండి. హీరో హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు. మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ కూడా బాగున్నాయండి. చాలా బాగుంది సినిమా. ఒకసారి అందరూ ఫ్యామిలీతో చూడాల్సిందిగా కోరుకుంటున్నా.
అంటే హీరోనే direction and hero plus writer ఇవన్నీ హీరోనే చేశారంట కదా, అది ఎలా అనిపించింది?
అది చాలా స్ట్రగుల్స్తో కూడిన పని, చాలా బాగా చేశారు. అన్నీ ఒకరే చేసుకోవడం అనేసి వచ్చేసి కాన్సెప్ట్ మనం అనుకుంటాం ఏదో అన్నీ చేసుకోవడం మెంటల్ ఏమన్నా అనేసి, అలా కాకోకుండా దాని వెనకాల ఎంత స్ట్రగుల్ పడ్డారనేసి అదొక ఆలోచన చేయండి. సినిమాని తక్కువగా ఆలోచించచ్చండి. చాలా ఉంటాయి వెనకాల బ్యాక్గ్రౌండు, ఆ మ్యూజిక్ కానీ అవి ఇవి అన్నీ చెక్ చేసుకోవాలి. ఒక సినిమాని తక్కువ అంచనా చేయకోకుండా సినిమాలో కంటెంట్ని చూసి రండి.
మూవీకి వెళ్ళాం, చాలా బాగుంది మూవీ మాత్రం సూపర్ ఉంది. కంటెంట్ కూడా చాలా బాగుంది. నాకు నచ్చింది ఏంటంటే ఆ మూవీ విలేజ్లో తీసే విధానం నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఆ విలేజ్లో మొత్తం మన సర్కిల్లో ఉండే వ్యక్తులు వీళ్ళందరూ విలేజ్లో మనం ఎలా ఉంటాం ఏంటనేది ఒక డ్రీమ్కి తీసుకెళ్ళిపోయారు. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది సినిమా మాత్రం. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ ఉంటేనే మ్యారేజ్ చేస్తారు అన్న కాన్సెప్ట్ బాగుంది. అది జాబ్ ఉన్నా లేకపోయినా కానీ పాపం హీరోయిన్ లవ్ చేసిన విధానం కూడా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అంత సిన్సియర్గా లవ్ చేసుకున్నారు. జాబ్ లేకపోయినా సరే నేనున్నాను, నేను నీకు నేను చూసుకుంటాను, నేను సపోర్ట్ చేస్తానని ఆమె వచ్చి తనని మ్యారేజ్ చేసుకోవడం, ఆ తర్వాత హీరో జాబ్ రావడం చాలా బాగుంది. చాలా బాగుంది కాన్సెప్ట్ మాత్రం బాగుంది. మూవీ కూడా చాలా బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ కానీ స్క్రీన్ ప్లే కూడా సూపర్ ఉంది. Okay, thank you.
ఇప్పుడే ఈసారైనా మూవీ చూశాను. టు బి ఫ్రాంక్, లైన్ చాలా బాగుందండి. అఫ్కోర్స్ ఎగ్జిక్యూషన్ ఇంకా కొంచెం బాగుంటే ఇంకా బాగుంది అనిపించింది నాకైతే. That songs కూడా చాలా బాగా రాశారు, చాలా మోటివేషన్గా అనిపించింది. అంటే ఇప్పుడు జనరల్గా నేను సినిమా చూస్తున్నప్పుడు అయితే నా లవ్ ఇందుకే కదా ఫెయిల్ అయింది అనిపించింది. అంటే గవర్నమెంట్ జాబ్ లేకపోవడం వల్ల ఎక్కువగా. సో అంటే మిగిలిన డిస్క్రిమినేషన్స్ అన్నీ ఒక ఎత్తు, కానీ ఈ పర్టికులర్ గవర్నమెంట్ జాబు పర్పస్ మీద ఈ పర్టికులర్ లైన్ తీసుకోవడం నాకు తెలిసి ఇది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్. బట్ నాకు తెలిసి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఏమో అనిపిస్తుంది. ఓకే, వెరీ హ్యాపీ అండి, బాగుంది, మంచి సినిమా చూసాను, ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇంకొంచెం స్క్రీన్ ప్లే కానీ ఇంకా అది కానీ ఇంకొంటే ఇంకా బాగుండు. ఎందుకంటే వన్ అండ్ ఆల్ మొత్తం కూడా వన్ మ్యాన్ ఆర్కెస్ట్రా లాగా హీరో గారే మొత్తం చేసుకున్నారనేసి అంటున్నారు. అలాంటి యాక్టర్కి, I mean అలాంటి హీరోకి ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి సినిమాలు మనం చూసే అవకాశం అయితే డ్యామ్ షూర్ ఉంటుంది. I wish you all the very best to entire team ఈసారైనా.
మూవీ అయితే చూడడం జరిగింది. మైండ్ బ్లోయింగ్, ఫ్యాంటాస్టిక్, అన్బిలీవబుల్ భయ్యా. ఇలాంటి సినిమాలు ఈ వీక్లో నేను చూడడం అయితే the first time అనమాట. ఇలాంటి స్టోరీ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, హీరో గారు అయితే కొత్త పాత అనుకోకుండా చూడండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇలాంటి సినిమాలు ప్రజలందరూ సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి ఖచ్చితంగా అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సినిమా విలేజ్ బ్యాక్గ్రౌండ్ గురించి అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నాకైతే మా ఊర్లో సన్నివేశాలను చూస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట.
చైర్లో కూర్చున్నంత సేపు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని సీన్లు చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. ఇలాంటి సినిమాల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా అయితే the best one cinema ఈ వీక్లో the best cinema ఏదన్నా ఉందంటే ఖచ్చితంగా నేనైతే ఇదే చెప్తున్నాను. ఇంకా బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి చెప్పుకోవసరం లేదు. సాంగ్స్ అయితే ఇచ్చి పాడేశారు భయ్యా. అయినా కొంతమంది అందరూ కొత్త వాళ్ళు, ఇది పాత వాళ్ళు ఇట్లా అని చూడకండి. సో ఫ్యాడ్ ఆర్టిస్టులు లేకపోయినప్పటికీ ఇలాంటి సినిమా అయితే కంపల్సరీ డెఫినెట్లీ సో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది భయ్యా. Thank you so much.
Hi bro, నేను ఇప్పుడే చూసేసిన ఈ సరైన సినిమా మాత్రం చాలా బాగుంది. దాంట్లో ఒక మోటివేషన్ అందరికీ ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు చూడాలి, అందరు ఫ్యామిలీతో చూడాలి.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది బ్రో?
మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ప్రతిదానికి కరెక్ట్గా సెట్ అయ్యేట్లు మంచిగా పెట్టారు.
ఇప్పుడే మూవీ చూసేసి వచ్చిన. మూవీ పేరు వచ్చేసి ఈసారైనా. మూవీ అయితే చాలా బాగుంది, అందరు చూడాలి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కష్టాలు మొత్తం చాలా బాగా చూపెట్టారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. హీరో డైరెక్షన్లో హీరో రెండిట్లో చేసిండంట, చాలా కష్టపడ్డాడు, చాలా బాగా చేశాడు. మాకైతే బాగా నచ్చింది. హీరోయిన్ అయితే చాలా బాగుంది. మూవీలో అయితే చాలా బాగుంది, కాకపోతే హీరోయిన్ బాగుంది భయ్య.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది అన్న?
మ్యూజిక్ చాలా బాగుంది భయ్య. మ్యూజిక్ పాటలు అన్నీ బాగా నచ్చినాయి, బాగున్నాయి. మూవీ అయితే చాలా బాగుంది భయ్య.
సో మూవీ నవంబర్ 8కి చాలా రిలీజ్ అవుతున్నాయి. దాంట్లో ఇది one of the biggest blockbuster అని చెప్పుకోవచ్చు.
biggest block buster కొడుతుంది మూవీ అయితే. అందరూ చూడాలి. మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే విలేజ్ లుక్ ఉంది, మొత్తం బాగుంది, అందరు చూడాలి.
హీరో డైరెక్షన్స్ చాలా బాగున్నాయి, మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అందరు ఫ్యామిలీతో కలిసి చూడాలని చెప్తున్నా. ఇది గవర్నమెంట్ జాబ్స్కి కలిసిన వాళ్ళందరికీ చాలా బాగుంది సినిమా.